సో గైస్, టుడే వీడియో వచ్చి ఇదనమాట, పేమెంట్ వోచరు. దీన్ని అయితే మనం క్రియేట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఏ విధంగా క్రియేట్ చేస్తామో. ఇప్పుడు ముందుగా మనం ఇక్కడ న్యూ డాక్యుమెంట్ని తీసుకోవాలి. న్యూ డాక్యుమెంట్ ఏ విధంగా తీసుకుంటాం ప్రీవియస్ వీడియోలో చెప్పా కదా. ముందుగా మనం ఫైల్లోకి వెళ్తాం. ఫైల్లోకి వెళ్ళి న్యూని క్రియేట్ చేస్తాం. న్యూని క్రియేట్ చేసి మళ్ళీ క్రియేటెడ్ డాక్యుమెంట్ అనేది దాన్ని తీసుకుంటే మనకి ఫైల్ అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు దాన్ని జూమ్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు చూడండి, ఇన్సర్ట్లో టేబుల్ ఆప్షన్లో దానిలో తీసుకొని డ్రా టేబుల్ని తీసుకున్నాం. ఇక్కడైతే మనం కాలమ్స్ అయితే రెండు ఇచ్చాం, రోస్ వచ్చి ఐదు ఇస్తున్నాం. చూసారా, కాలమ్స్ రెండు, రోస్ ఐదు ఇవ్వాలన్నమాట. అలా కాదు, కాలమ్స్ ఒక ఐదు ఇస్తున్నాం, అదేవిధంగా రోస్ వచ్చి పది ఇస్తున్నాం. మామూలుగా ఎనిమిది చాలు మనకి, కావాలైతే పది ఇచ్చామన్నమాట. అదేవిధంగా మనం ఆరు అన్న ఇవ్వచ్చు. అంటే ఒకసారి చూసుకోండి అది ప్రీవియస్ పార్ట్ని దాన్ని. ఇప్పుడు మనం దీన్ని మాడిఫై చేయాలి. ఇప్పుడు మాడిఫైడ్ ఏ విధంగా చేస్తాం డిజైన్, ఇక్కడ చూడండి డిజైన్ ఆప్షన్ వల్ల డిజైన్ ఆప్షన్లో వెళ్ళి ఇక్కడ లాస్ట్లో చూడండి లైన్ స్టైల్స్ ఉంటాయి. ఈ లైన్ స్టైల్లో మనం ఇక్కడ ఒక స్టైల్ని తీసుకున్నాం. ఇప్పుడు దాన్ని ఇక్కడ మనం డ్రాగ్ చేయాలన్నమాట ఈ లైన్స్ మీద. చూడండి, మీకు అర్థమవుతుంది కదా, నేను ఈ విధంగా డ్రా చేస్తున్నాను ఒక్కొక్క లైన్ మీద. ఈ విధంగా లైన్ చేస్తే మనకి డిజైన్ అయితే క్రియేట్ అవుతుంది. ఇది డ్రా చేసేటప్పుడు ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్త చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఒక టేబుల్ని తీసుకున్నాం, ఆ టేబుల్ని మనం రోస్ కాలమ్స్ ఇచ్చేసాం అనమాట. ఇచ్చేసి ఇప్పుడు డిజైన్ ఆప్షన్లోకి వెళ్ళాం. డిజైన్ ఆప్షన్లోకి వెళ్ళి అక్కడ లైన్ స్టైల్ని తీసుకుని దాన్ని డ్రా చేస్తున్నాం. మీరు డిస్ప్లే మీద చూస్తున్నారు కదా స్క్రీన్ని, ఈ విధంగా జాగ్రత్తగా డ్రా చేయండి. అంటే ఇది పేమెంట్ వచ్చారనమాట. పేమెంట్ వచ్చని ఏ విధంగా క్రియేట్ చేస్తాం అనే దాని గురించి మనకి ఎంఎస్ వర్డ్ అయితే అయిపోవడానికి వచ్చింది ఈ వీడియోస్తో. ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా చూడండి వీడియోస్ని, ఎందుకంటే ఇవి లాస్ట్ పార్ట్లు అనమాట. ఇది చూస్తేనే మీకు కంపల్సరీగా మీకు ఎంఎస్ వర్డ్ కంప్లీట్గా వస్తుంది. సో వ్యూవర్స్, ఈ విధంగా డ్రా చేయండి మొత్తం ప్రతి ఒక్క లైను. ఈ విధంగా డ్రా చేశాక మళ్ళీ ఇటు కూడా చేయాలి మనం. ఇక్కడ చూడండి, అయితే మనం కాలమ్స్ రెండు తీసుకున్నాం ఈ బాక్స్కి, రోస్ వచ్చి పది తీసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మనకి డిలీట్ రో వల్ల డిలీట్ టేబుల్ దాన్ని డిలీట్ చేసుకోవచ్చు, అది ఎలా చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ దాంట్లోకి వెళ్ళామన్నమాట మనం డిజైన్లోకి. డిజైన్లోకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ కూడా డ్రా చేసుకోవాలి నాలుగు వైపులా. మనకి అదేవిధంగా రోస్ కాలమ్స్ ఎక్కువైనా డిలీట్ చేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. అది చూపించడానికి ఇక్కడ పది రోస్ అయితే ఇచ్చాను, టూ కాలమ్స్ ఇచ్చాను. కాలమ్స్ అయితే సెట్ అయిపోయాయి. రోస్ అయితే మనకి ఆరు ఎనిమిది చాలు. ఇప్పుడు ముందు డిజైన్ చేస్తున్నాను. ఈ విధంగా డిజైన్ చేసేయండి వ్యూవర్స్. వీడియో మాత్రం చాలా జాగ్రత్తగా చూడాలన్నమాట మీరు. ఈ విధంగా అయితే మనకి డిజైన్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ రోస్ని కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఆరు చాలు, ఇక్కడ ఎనిమిది ఉన్నట్టున్నాయి, ఎనిమిది పది ఉన్నాయి ఇక్కడ, ఒకసారి కౌంట్ చేసుకోండి. ఇప్పుడు మనకి అవసరం లేని అక్కడ మౌస్ పాయింట్ పెట్టేయాలి ఆ బాక్స్లో, ఆ రోలో మౌస్ పాయింట్ పెట్టేసి మనం ఇక్కడ చూడండి, మళ్ళీ ఇప్పుడు మౌస్ పాయింట్ పెట్టేసాం, ఇవి మనకు అవసరం లేదు.
ఇప్పుడు మళ్ళీ మనం ఈ విధంగా డిలీట్ ఇన్సర్ట్లోకి వెళ్ళి డిలీట్ టేబుల్ ఉంది అనమాట. ఇక్కడ చూడండి పేజ్ లేఅవుట్లో ఇక్కడ వెళ్ళి డిలీట్ రోస్లో దాన్ని క్లిక్ చేయండి. డిలీట్ రోని క్లిక్ చేయగానే మనకి ఆ రో అయితే ఎగిరిపోయింది అనమాట, డిలీట్ అయిపోయింది. అదేవిధంగా నెక్స్ట్ సేమ్ అంతే, ఈ విధంగా రో డిలీట్ రో అని ఉంది, దాన్ని క్లిక్ చేసే విధంగా పోయింది అనమాట. ఇప్పుడు మనకి ఇటు పక్క చూడండి ఈ బార్డర్ లైన్ అయితే తీసేయాల్సి వస్తుంది. ముందుగా ఇది అడ్జస్ట్మెంట్ చేసుకుందాం, మనకి ఎంతవరకు కావాలో అంతవరకు. చూడండి దాన్ని పట్టుకొని దాని మీద మౌస్ పాయింట్ పెట్టి ఆ లైన్ మీద ఇలా ఫోర్ వైప్స్ వస్తుందన్నమాట. దాన్ని పట్టుకుని ఇలా డ్రాగ్ చేస్తే మనకి ఎంతవరకు కావాలో అంతవరకు మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం బార్డర్ లైన్ తీసేయాల్సి వస్తుంది. ఇప్పుడు ముందు వీటిని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఒకసారి సెలెక్ట్ చేసుకుని మళ్ళీ ఇటు లాక్కోండి, డ్రాగ్ చేయండి. డ్రాగ్ చేసి మన ఇక్కడ ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ చేస్తున్నాను నేను. డిస్ప్లే మీద కనిపిస్తుంది కదా, అంటే మొత్తం మొత్తాన్ని మనం చేసుకోవచ్చు డ్రాగ్. అదేవిధంగా ఒక లైన్ ఒక లైన్ కూడా ఈ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట కాలమ్స్ని. ముందుగా దీన్ని డిజైన్ చేస్తున్నాను చూడండి, డ్రా చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, మీరు కూడా సేమ్ ఇదే మాదిరి చేయండి. ఎందుకంటే ఇది ప్రాక్టికల్ టూ ఎగ్జామ్ అనమాట. మనకి ఎంఎస్ వర్డ్ అయితే అయిపోవడానికి వచ్చింది. ఇది ప్రాక్టికల్ టూలో సెకండ్ ఎక్సర్సైజు. ఇది రెండు పార్ట్లు ఉన్నాయి మొత్తం. సో వ్యూవర్స్ మీకు అర్థమవుతుంది కదా. ఎప్పుడైతే మనం ఇక్కడ దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఈ బాక్స్ని సెలెక్ట్ చేసుకుని అదేవిధంగా మనం లైన్ సైజ్ ఇచ్చుకోవాలి. అక్కడ చూడండి ఇక్కడ లైన్ సైజ్ ఇస్తూ ఉంటే మనకి పెరుగుతుంది డిస్ప్లే మీద, మీకు అబ్జర్వ్ చేస్తున్నారు కదా. ఇప్పుడైతే ఓకే అయిపోయింది మనకి లైన్ సైజు. ఇప్పుడు బార్డర్ లైన్లు అయితే మనం తీసేయాల్సి వస్తుంది ఇటు పక్క లెఫ్ట్ సైడు. కాబట్టి అక్కడ దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ చూడండి డిజైన్ టూల్లోకి వెళ్ళి ఇటు లాస్ట్లోకి వెళ్తే బార్డర్ పేజీలో దాంట్లోకి వెళ్ళండి. దాంట్లోకి వెళ్తే ఇక్కడ చూడండి మీకు లెఫ్ట్ బార్డర్ ఉంది, దాన్ని క్లిక్ చేయగానే మనకి లెఫ్ట్ బార్డర్ అయితే డిలీట్ అయిపోయింది. అదేవిధంగా ఈ బాక్స్ని కూడా ఓకే చేసుకున్నాం. ఓకే చేసుకుని ఇక్కడ చూడండి దీంట్లోకి వెళ్ళి టాప్ బార్డర్లో టాప్ బార్డర్ని క్లిక్ చేయండి. మనకి దీంట్లో అయితే అవసరం లేదు, కింద చేయాల్సి వచ్చింది టాప్ బార్డరు. సో ఇక్కడే డిలీట్ అయిపోయింది మనకి. ఇప్పుడు దీన్ని మూవ్ చేసుకుందాం, ఇటు రైట్ సైడ్కి అయితే మూవ్ చేసుకుందాం బాక్స్ని. ఇక్కడ చూడండి ఇటుకైతే మూవ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం దీన్ని ఎడిటింగ్ చేయాలన్నమాట. పైన ఇక్కడ చూడండి కీబోర్డ్లోకి వెళ్ళి స్పేస్ ఆప్షన్ కొట్టుకుంటారండి. అదేవిధంగా ట్యాబ్ని మీరు ఈ విధంగా చేస్తూ ఉంటే ఇలా వచ్చింది అనమాట. ఇక్కడ పేమెంట్ వోచర్ అని మీరు టైప్ చేయాల్సింది కంప్యూటర్లో. నేనైతే పేమెంట్ వోచర్ అని టైప్ చేస్తున్నాను. వ్యూవర్స్ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా వీడియోని. ఇప్పుడైతే దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి మనం. సెలెక్ట్ చేసుకుని దీన్ని లెటర్ సైజ్ పెంచుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం రైట్ ఎండ్లో పెట్టుకున్నాం, రైట్ సైడ్కి ఇది పెట్టుకున్నాం. అదేవిధంగా మనం అక్కడ మౌస్ పాయింట్ పెట్టి ట్యాబ్ బటన్ని క్లిక్ చేసే వల్ల కూడా దాన్ని మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు రైట్ సైడ్కి. ఇక్కడైతే కట్ అయింది చూడండి, మళ్ళీ బ్యాక్ స్పేస్ కొడితే ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు దీనికైతే మనం సైజ్ ఇచ్చుకుందాం పేమెంట్ వచ్చేటికి. దీన్ని సెలెక్ట్ చేసాం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూడండి ఫాంట్లోకి వెళ్ళాం. ఫాంట్లోకి వెళ్ళి దాని సైజ్ ఇచ్చేస్తున్నాం పేమెంట్ వచ్చేది. వ్యూవర్స్ మీకు అర్థమవుతుంది కదా. సో ఈ విధంగా అయితే మనం ఫాంట్ సైజ్ ఇచ్చేసాం. అదేవిధంగా ఇప్పుడు దీనిలో కొంచెం డేటా యాడ్ చేయాల్సి వచ్చింది మనం. వ్యూవర్స్ వీడియోని జాగ్రత్తగా చూడండి. అంటే చూడండి మనకి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది డిజైన్లో ఈ విధంగా మన డేటాని అడ్జస్ట్మెంట్ చేయాలి. అక్కడ date, register number, payment method మొత్తం ఈ విధంగా మనం కింద టైప్ చేయాలి. వ్యూవర్స్ ప్రతి ఒక్కరు జాగ్రత్తగా చూడండి వీడియోని. దాన్ని మళ్ళీ మనం పేజ్ లేఅవుట్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి మనకి రైట్ లెఫ్ట్ ఇలా ఉంటాయి నేను ఆప్షన్స్. దానికి వెళ్ళి రైట్ సైడ్ మనం ఓకే చేస్తే మనకి రైట్కి జరిగింది అనమాట డేటా. అదేవిధంగా ప్రతి ఒక్కటి ఇలాగే చేయండి. ఒకటిసారి టైప్ చేసి కూడా మీరు చేసుకోవచ్చు. అదేవిధంగా ఒకటి ఒకటన్నా మీరు చేసి ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. నేనైతే ఒక్కొక్క ఒక్కొక్కటి టైప్ చేసి అదేవిధంగా దాన్ని రైట్ సైడ్కి మూవ్ చేస్తున్నాను. ఇవన్నీ ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పేసాను. ఆ పార్ట్లు చూడండి. ఆ పార్ట్లు చూస్తే డిజైన్ టూల్స్ మొత్తం మీకు అర్థమవుతాయి. కాబట్టి ఇది part fourteen మీకు exercise two అనమాట, ప్రాక్టికల్ exam two ఇది. దీన్ని టైప్ చేస్తున్నాను. అదేవిధంగా దీనికి రైట్ సైడ్కి ఈ విధంగా ఎండెండ్లోకి వెళ్ళి ఈ విధంగా పోనిస్తున్నాను అనమాట. వ్యూవర్స్ మీకు అర్థమవుతుంది కదా. సో ప్రతి ఒక్కరూ ఈ వీడియోని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. దీన్ని సెలెక్ట్ చేశాను. మళ్ళీ ఇక్కడ చూడండి డిజైన్ టూల్స్లో దాంట్లోకి వెళ్ళి దీన్ని ఇటు రైట్ సైడ్కి క్లిక్ చేస్తే రైట్కి వెళ్ళిపోయింది అనమాట. అదేవిధంగా అన్నీ ఫిలప్ చేయాలి మనం. సో వ్యూవర్స్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయబాకండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తాను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా చూస్తే మీకు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఫిఫ్త్ లైన్ కూడా ఫోర్త్ లైన్ కూడా ఇస్తున్నాను. ఇచ్చేసి మళ్ళీ దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి మళ్ళీ చూడండి ఈ విధంగా డిజైన్లోకి వెళ్ళి పేజ్ లేఅవుట్లోకి వెళ్ళి ఈ విధంగా డిజైన్ చేస్తున్నాను. రైట్ సైడ్కి ఈ విధంగా రైట్కి వెళ్ళిపోయింది, అది రైట్కి జరిగింది. సో వ్యూవర్స్ ప్రతి ఒక్కరు జాగ్రత్తగా చూసానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ముందు నేర్చుకోవాలి. ఇప్పుడు సేమ్ అంతే ప్రతి ఒక్కటి ఇదే మాదిరి చేయాలి. సో మీకు అర్థం కాకపోతే కింద కామెంట్ చేయండి, రిప్లై చేస్తాను. సో వ్యూవర్స్ ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం. ఓకే, ఎంతవరకు అయిపోయిందనమాట మనకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి కింద లోగో క్రియేట్ చేయాలి ఇటు పక్క లెఫ్ట్ సైడు. ఇప్పుడు దీన్ని ఒకసారి జూమ్ చేసుకొని చూసారా, ఇదన్నమాట ఫస్ట్ డిజైను. అదేవిధంగా ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి మనం ఇంకో టూల్ని అయితే క్రియేట్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ మౌస్ పాయింట్ అయితే ఇటు పెట్టాం లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ సైడ్ పెట్టి ఇక్కడ చూడండి ఇన్సర్ట్ ఆప్షన్కి వెళ్ళి టెక్స్ట్ బాక్స్లో ఆప్షన్ని తీసుకోవాలి మనం. ఇక్కడ చూడండి టెక్స్ట్ బాక్స్లో దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. డ్రా టెక్స్ట్ అని ఉంది కింద, దాన్ని తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ డ్రా చేయండి ఒక బాక్స్ని, అంటే దానికి ఆపోజిట్గా ఉండాలి.
సో వ్యూవర్స్, ఈ విధంగా డ్రా చేసాం మనం ఒక బాక్స్ని. ఇప్పుడు డ్రా చేసి ఇక్కడ లోగో ఇచ్చేయాలి. కింద లోగో అని టైప్ చేయండి. కీబోర్డ్లోకి వెళ్ళి కీబోర్డ్లోకి వెళ్ళి లోగో అని ఇచ్చేసి ఇప్పుడు దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. లెటర్ సైజ్ ఇచ్చేయాలి ముందు ముందు అదేవిధంగా దాన్ని మిడిల్లోకి పెట్టుకోవాలన్నమాట. మీకు ఇక్కడ నేను చెప్పాను కదా పార్ట్ వైజ్లో ఏ విధంగా పెట్టుకుంటాం. ఇప్పుడు చూడండి మనం మిడిల్లోకి పెట్టుకుందాం. మిడిల్లో పెట్టుకున్న ఇప్పుడు చూడండి దానికి సైజ్ చేయాలన్నమాట. ఫాంట్లోకి వెళ్ళి ఇప్పుడైతే దానికి ఒక సైజ్ ఇస్తున్నాం. సో లోగో అయితే మనకు క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు లోగోలో ఫస్ట్ లెటర్ వచ్చి క్యాపిటల్ ఉండాలి. దాన్ని కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుందాం లోగోని. ఫస్ట్ మనకు స్మాల్ ఉంది కాబట్టి దాన్ని క్యాపిటల్లోకి వెళ్దాం. దాన్ని నేను డిలీట్ చేస్తాను ఫస్ట్ ఇది స్మాల్ ఎల్ని. దాన్ని డిలీట్ చేసి మామూలుగా ఇస్తున్నాను క్యాపిటల్ లెటర్లో. ఈ విధంగా లోగో ఇచ్చేసాను. ఇప్పుడైతే ఈ బాక్స్ మనం డిజైన్ చేసుకోవాలి లైట్ కలర్లో. వైట్ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇక్కడ డిజైన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఈ స్టైల్ని క్లిక్ చేస్తే మీకు డిజైన్స్ ఆప్షన్స్ వస్తూ ఉంటాయి చూసారా పైన. ఇప్పుడు దీంట్లో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ ఇచ్చింది. నేనైతే ఒక లైట్ కలర్ ఇస్తున్నాను. సో లోగో అయితే మనకు క్రియేట్ అయిపోయింది. సో కింద కంపెనీ అడ్రస్ అవి ఇచ్చేయాలన్నమాట లోగో కింద. అంటే మన కంపెనీ లోగో ఇవ్వాలడ. కంపెనీ లోగో కాకపోయినా మనకి ఏదో ఒక నేమ్ ఉంది కదా, దాన్ని ఇచ్చేయచ్చు. అదేం పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఒకసారి మీరు చూసుకోండి, ఈ విధంగా మీరు డిజైన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మౌస్ పాయింట్ కింద పెట్టుకొని కిందకి డ్రా చేసుకొని అక్కడ కంపెనీ అడ్రస్ ఇవ్వాలి మనం. ఒకసారి చూసుకోండి. నాకైతే ఆ మౌస్ పాయింట్ కిందకైతే ఇది కావటం లేదు, ఇప్పుడు వచ్చిందనమాట మళ్ళీ కిందకి. నేను కింద అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను కానీ ఆ మౌస్ పాయింట్ అయితే మనకి కిందకి రావటం లేదు. ఇప్పుడు దాన్ని ఏ విధంగా మనం ఏమైనా అడ్జస్ట్మెంట్ చేయాలో జరపాలని చూస్తున్నాను. ఇప్పుడైతే దీన్ని వీటిని సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. సో వ్యూవర్స్, మీకు అర్థమవుతుంది కదా వీడియో. ఇప్పుడైతే మౌస్ పాయింట్ ఇటు పక్క పెట్టాను కానీ అది రావడం. ఇప్పుడు బాక్స్ని సెలెక్ట్ చేసుకొని కొంచెం డిజైన్ చేస్తాను చూడండి పైకి అటు ఇటు. కానీ మనం ఇక్కడ చేసాక ఇప్పుడైతే మనకి అయిపోయింది అనమాట. మౌస్ కలర్స్ కిందకు వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ కంపెనీ అడ్రస్ ఇవ్వాలి. ఇక్కడ కంపెనీ అడ్రస్ టైప్ చేసుకోండి. సో ఈ వీడియో అయితే ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది. ఫైవ్ మినిట్స్లో ఇది సగం పార్ట్ అయితే అవుతుంది. పార్ట్ ఫిఫ్టీన్లో మిగతా చెప్తాను. సో ఇక్కడ కంపెనీ అడ్రస్ ఇవ్వాలి మన. ఇంకా ఫాంట్ లెటర్ సైజ్ని ఒకసారి చూసుకోండి మీరు. చూసుకొని కింద ఇక్కడ సైజ్ ఇచ్చేయండి. So viewers, font size letter సైజ్ని చూసుకొని ఇక్కడ కంపెనీ అడ్రస్ ఇవ్వాలన్నమాట. చూడండి మనకి కంపెనీ లోగో ఏ విధంగా వస్తుందో. కంపెనీ లోగో కింద కంపెనీ అడ్రస్ మొత్తం ఇవ్వాలి ఇక్కడ. సో వ్యూవర్స్, ఈ వీడియోని ఎవరు మిస్ కాబాకండి.
సో ఈ విధంగా కంపెనీ అడ్రస్ అయితే ఇస్తున్నాం కింద. అదేవిధంగా తర్వాత టేబుల్ని కూడా క్రియేట్ చేయాల్సి వస్తుంది కింద. అది కూడా పార్ట్ టూలో చేసి చూపిస్తాను ఎలాగో. అంటే పార్ట్ టూ అంటే పార్ట్ ఫిఫ్టీన్ కిందకు వస్తుంది, ఇది ఫోర్టీన్ పార్ట్ కాబట్టి ఈ వీడియోని టూ పార్ట్గా డివైడ్ చేయడం జరిగింది. సో ఈ పార్ట్ చూస్తే మీకు ఆ పార్ట్ కూడా చేయగలుగుతారు. ముందుగా ఈ పార్ట్ చూడాలన్నమాట ప్రతి ఒక్కరు. సో వ్యూవర్స్, ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చూడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలా చూస్తేనే మీకు వస్తుందన్నమాట ఇది. సో ఇక్కడైతే మీరు ఇచ్చేయండి ఈ విధంగా కంపెనీ అడ్రస్ని. సో ఈ విధంగా ఇస్తున్నాను నేను అడ్రస్ని. చూడండి, ఇక్కడ మనకి ఒక బార్డర్లో వచ్చేసింది అనమాట. సో వీడియో లెంత్ అయితే ఎక్కువ అవుతుంది, ఇంకా టూ త్రీ మినిట్స్ అయితే తీస్తాను అనమాట. అంటే సగం పాట వరకు కింద ఈమెయిల్ ఇస్తున్నాను. ఓకే, ఇంకా మనకి త్రీ మినిట్ త్రీ మినిట్స్ ఉంటుంది ఈ వీడియో. సో ముందు పేమెంట్ వౌచర్ ఇచ్చాం, అదేవిధంగా లోగో ఇచ్చాం. ఆ పేమెంట్ వౌచర్లో కొంచెం క్యాప్షన్ని మనం ఆ విధంగా డీటెయిల్స్ని ఇచ్చామన్నమాట, టైప్ చేసాం. అదేవిధంగా కంపెనీ లోగో కింద కూడా కంపెనీ అడ్రస్ ఇచ్చి ఈ విధంగా టైప్ చేస్తున్నాం. అదేవిధంగా మళ్ళీ కింద మనం ఒక టేబుల్ని క్రియేట్ చేయాల్సి వస్తుంది. అది పార్ట్ ఫిఫ్టీన్లో కూడా చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. ఇప్పుడు మొత్తం దీన్ని సెలెక్ట్ చేసుకోండి, దీనికి లెటర్ సైజ్ ఇచ్చుకోండి. లెటర్ సైజ్ ఇచ్చుకొని అక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోండి, స్పేస్ ఇచ్చుకోండి. చూసారా, ఇక్కడ నేను స్పేస్ ఇచ్చాను, జీరో పాయింట్ వన్లో పెట్టేసాను. ఈ విధంగా మన సైజులు ఇలా వస్తాయి కాబట్టి జీరో పాయింట్ వన్ చాలు మనకి. ఈ విధంగా ఇచ్చేసాం. మళ్ళీ సెలెక్ట్ చేసుకోండి, మళ్ళీ చూసుకోండి మీరు ఒకసారి సైజ్ని ఏ విధంగా కావాలో, లైన్ సైజు లైన్ సైజ్ చూసుకుని అక్కడ చేసుకోవాలి వచ్చింది మీరు. సో అదేవిధంగా మీకు అక్కడ సైజ్ నెంబర్ లేకపోతే ఈ విధంగా మీరు బై ఎట్టులా దాంట్లో మీరు వెళ్ళి సైజ్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను సిక్స్ ఇచ్చాను, సిక్స్ ఇస్తే మనకి పెద్ద సైజులు వచ్చాయి. అదేవిధంగా ఇప్పుడు జీరో పాయింట్ సిక్స్ ఇస్తున్నాను, మళ్ళీ జీరో పాయింట్ సిక్స్ ఈ విధంగా వచ్చేసింది. సో వ్యూవర్స్, మీకు అర్థమవుతుంది కదా వీడియో. ఒకసారి మళ్ళీ రిపీట్ చేసి చూడండి, బాగా అర్థమవుతుంది మీకు. మళ్ళీ దీన్ని ఇక్కడ లైన్ అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను నేను సైజులని. చూడండి, మీకోసం మళ్ళీ చూపిస్తున్నాను. ఈ విధంగా సైజ్ అయితే ఇచ్చేస్తున్నాం మనం. ఇప్పుడు ఓకే చేశాను అనమాట. సో మనకైతే ఇదైతే ఒక బాటిల్ వచ్చేసింది. సో వీడియో ఇదనమాట. సో వ్యూవర్స్, మీకు అర్థమవుతుంది కదా.